మనకు సీఎం తర్వాత సీఎం తర్వాత ఎందుకంటే మహేష్ అన్నకు ఒక్కసారి మళ్ళా చప్పట్లతోటి స్వాగతం పలకాలని చెప్పి కోరుకుంటున్నాం ప్లీజ్. ఎందుకంటే మనకు సీఎం లేడు, ఈ సీఎం రాలేరు. గవర్నమెంట్ తరపున మహేష్ అన్న ముఖ్య అతిథి కాబట్టి మనకు ఏ డిమాండ్స్ కావాలన్నా మనకు నెరవేరుతాయి కాబట్టి మహేష్ అన్నకు ఒక్కసారి గట్టిగా చప్పట్లతోటి.
హలో హలో జోహార్ Vadde Obanna,
జోహార్ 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 జోహార్.
జోహార్ Vadde Obanna, జోహార్లన్న నీకు జోహార్లన్న, vadde obanna నీకు జోహార్లన్న,
జోహార్లన్న నీకు జోహార్లన్న,
vadde obanna నీకు జోహార్లన్న, జోహార్లన్న నీకు జోహార్లన్న, vadde obanna నీకు జోహార్లన్న,
జోహార్లన్న నీకు జోహార్లన్న, vadde obanna నీకు జోహార్లన్న.
గుండె గుండెల్లో నువ్వు కొలువై ఉన్నావు, మా వడ్డెర జాతికే పేరు తెచ్చినావన్నా.
జోహార్లన్న నీకు జోహార్లన్న, vadde obanna నీకు జోహార్లన్న.
స్వతంత్ర సమర యోధుడవన్నా,
ఉయ్యాలో ఉయ్యాల,
vadde obanna చూడే,
ఉయ్యాలో ఉయ్యాల,
పద్దెనిమిది వందల ఏడులోన
ఉయ్యాలో ఉయ్యాల,
జనవరి పదకొండవ తేదీన
ఉయ్యాలో ఉయ్యాల,
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోన రాయలసీమలోని అన్న ఏనాడు ప్రాంతంలోన జన్మించినాడన్న. జోహార్లన్న
నీకు Vadde Obanna నీకు జోహార్లన్నా, జోహార్లన్నా నీకు జోహార్లన్నా, Vadde Obanna నీకు జోహార్లన్నా, Vadde Obanna నీకు జోహార్లన్నా, Vadde Obanna నీకు జోహార్లన్నా.
మరి
Vadde Obanna నీకు జోహార్లన్నా.
మరి దిల్లున్నాడు, దిల్దారున్నాడు మన మహేష్ అన్న. ఏ దిల్ దిల్ అరే దిల్ దిల్ అరే దిల్ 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 దిల్దారుడే
భలే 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 షాందారుడే.
దిల్ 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 దిల్దారుడే, భలే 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 షాందారుడే.
దిల్ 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 దిల్దారుడే అన్నా మహేష్ అన్న శాందారుడే.
దిల్ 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 దిల్దారుడే, భలే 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 షాందారుడే.
ఏ అణగారిన వర్గాల కండదండ ఉండరా,
అండదండ ఉండరా, అండదండ ఉండరా.
ఆ బీసీ వర్గాలకు అనునిత్యం అండరా.
సభా నిర్వాహకులు, ఎంబీసీ కార్పొరేషన్ అధ్యక్షులు పెద్దలు జరపటి జయపాల్ గారికి, అదేవిధంగా తోటి కార్పొరేషన్ చేరినటువంటి ఉబేదుల్లా కొత్వాల్ గారికి, చెల్లా నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా బీసీ సంఘ నాయకులు బడుగు బలహీన నాయకులుగా పేర్కొన్న శ్రీనివాస్ జాజుల గారికి, అదేవిధంగా వడ్డెర సంఘం నాయకులు రేణుక గారికి, గుంజా సీనన్న గారికి, వేముల వెంకటేశ్వర గారికి, అనంతన్న గారికి, అంటే చాలామంది ఒక సగర్వంగా గౌరవప్రదమైన రోజుగా, అదేవిధంగా ఎంబీసీ నాయకునిగా ఎంతోమంది నాయకులని చాలా ముఖ్యం. బీసీ నాయకత్వాన్ని పెంపొందించే విధంగా మాలాంటి యువకులని, కాంగ్రెస్ పార్టీ నాయకులను కాపాడు ప్రతి ఒక్క నాయకులని మహేష్ గౌడ్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ ఒక బీసీ నాయకత్వాన్ని పెంపొందించే విధంగా ముప్పై ఏడు మంది కార్పొరేషన్ చైర్మన్లో పదకొండు మంది కార్పొరేషన్లు బీసీ చేయడం అంటే బీసీల పక్షపాతిగా కాంగ్రెస్ పార్టీ ఉందనడానికి దీనికైనా పెద్ద మార్పు ఉండదు, దీనికైనా దేశం ఉండదు. బీసీ నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఎన్నడూ లేని విధంగా ఏ పార్టీలు మాట్లాడుతున్న బీసీ గురించి, కానీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో గతంలో విఆర్ మంత్రా గారు, డి శ్రీనివాస్ గారు, కె కేశవరావు గారు మరీ ప్రత్యక్షంగా పరోక్షంగా నేడు బీసీ నాయకునిగా, పీసీసీ అధ్యక్షునిగా, యువకుడు అందరినీ ఆదర్శ నాయకులుగా పేర్కొన్న మహేష్ కుమార్ గారు ఉన్నామంటే బీసీ నాయకత్వానికి కాంగ్రెస్ పార్టీ అనుబంధం తెలుస్తుంది నాయకులారా. ఎంతోమంది నాయకులు చూస్తున్నాము, కానీ మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వానికి బీసీ నాయకత్వానికి అనుబంధంగా ప్రతి బీసీ నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని మా కుటుంబ సభ్యునిగా ఉన్నాడు, మా నాయకత్వానికి బలపరిచే విధంగా ఉన్నాడని చెప్పి నమ్మడం అంటే ఇప్పుడు ఈ కార్యక్రమమే నిర్దేశం అధ్యక్ష. ముఖ్యంగా వడ్డెర నాయకత్వాన్ని బలపరిచే విధంగా రెండు వందల పద్దెనిమిది సంవత్సరాల యొక్క జయంతి ఉత్సవాలని సగౌరవంగా గవర్నమెంట్ పరి-, పరిధిలోకి అదేవిధంగా ఒక జీవో ఇచ్చుకుంటూ మన వడ్డెర ఓబన్న గారిని గౌరవంగా సగౌరవంగా మనం గౌరవిస్తున్నామంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదే ఓబీసీ నాయకత్వంలో మీరు చూడొచ్చు, ఎంతోమంది నాయకులు బీసీలను వాడుకున్నారు, వదిలేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ హక్కును చేర్చుకుంది. దానికి నిదర్శనమే మహేష్ కుమార్ గౌడ్ గారి నియామకం పీసీసీ అధ్యక్షునిగా. పీసీసీ అధ్యక్షుడు అంటే మీకు తెలుసు ఏ విధంగా ఉంటుందో. కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, కాంగ్రెస్ పార్టీ సమూల యొక్క వ్యవస్థకు ఒక మూల పురుషునిగా, ఒక యుగ పురుషునిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం, గర్వపడతా ఉన్నాం. బీసీ నాయకత్వాన్ని పెంపొందించే విధంగా కామారెడ్డిలో నలభై రెండు శాతానికి బీసీ నాయకత్వాన్ని పెంపొందించే విధంగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయానికి కట్టుబడి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓబీసీ నాయకులందరికీ కూడా చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా జరపటి జయపాల్ గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఒడ్డెర సమాజానికి ఒడ్డెర నాయకత్వాన్ని బలపరిచే విధంగా అతి ఎంబీసీ కులానికి చెందినటువంటి ఒక నాయకుడిగా ఇప్పుడు రాష్ట్రంలో అందరూ గుర్తించే పేరు విధంగా జరపటి జయపాల్ గారిని ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు మర్చిపోయే విధంగా ఉంటారు. ఎందుకంటే వడ్డే ఓ ఓబన్న గారి జయంతి ఉత్సవాలంటే సగర్వంగా ఒక ఓబీసీ, ఒక ఎంబీసీ నాయకుడిగా గర్వపడతా ఉన్నా, ఒక ఎంబీసీ నాయకుడిగా గర్వపడతా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా గర్వపడతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, ఒక బీసీ నాయకునిగా, ఒక ఎంబీసీ నాయకునిగా రెండు వందల పద్దెనిమిది జయంతి ఉత్సవాల్లో నన్ను భాగం చేసినందుకు, ఈ ఉత్సవాల్లో ఒక సభ్యునిగా ఉన్నందుకు జరపటి జయపాల్ గారికి, దానికి సహకరించినందుకు మహేష్ కుమార్ గారికి ధన్యవాదాలు. Thank you మిత్రులారా.
B C corporation chairman Jeripati Jaipal గారు, పెద్దలు గౌరవనీయులు వి హనుమంతరావు గారు, గౌరవనీయులు B C commission chairman G Niranjan గారు, మిత్రులు జాదవ్ శ్రీనివాస్ గౌడ్ గారు, కార్పొరేషన్ చైర్మన్లు ఒబైదుల్లా గారు, నరసింహారెడ్డి గారు, మెట్టు సాయి గారు, సోదరిమణి రేణుక గారు, అదేవిధంగా వడ్డెర సంఘం రాష్ట్ర నాయకులు వేముల వెంకటేష్ గారు, వేముల లక్ష్మణ్ గారు, శివరాత్రి ఐలమల్లు గారు, జరిపేటి సత్యనారాయణ గారు, ఎత్తరి మారయ్య గారు, ఎత్తరి అంతయ్య గారు, ఎల్లపు సమ్మయ్య గారు, బత్తల వెంకటేష్ గారు, కృష్ణయ్య గారు, యువజన కాంగ్రెస్ నాయకుడు రామచంద్రరాజు గారు, మిత్రులారా అందరికీ నమస్కారం.
వీళ్ళకి వెయిటింగ్ ఉంది. వీళ్ళు మాట్లాడే హనుమంతరావు మాట్లాడినాక తినిపించి మాట్లాడదామా?
ఒక గొప్ప చరిత్రకారు యొక్క జయంతోత్సవం జరుపుకుంటా ఉన్నాం. చరిత్రకారులు, స్వాతంత్ర సమరయోధులు అగ్రవర్ణాలు లేరు, మన జాతిలో కూడా ఉన్నారని చెప్పడానికి గొప్ప ఉదాహరణ ఇలా మనం జరుపుకుంటున్నటువంటి ఈ ఉత్సవం. చాలా ఏళ్ల క్రితం జనవరి పదకొండు పద్దెనిమిది వందల పదహారు అంటే దాదాపు రెండు వందల ఏళ్లకు పూర్వం Vadde Obanna గారు జన్మించినారు. బీదతనంలో జన్మించినప్పటికి కూడా వారి బాల్యమిత్రుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డితో కలిసి ఆనాడు బ్రిటిష్ పై సైన్యంపై యుద్ధం చేయడమే కాకుండా కొన్ని సందర్భాల్లో బ్రిటిష్ సైన్యంలో వెన్నులో వణుకు పుట్టించినట్టు ఘనత ఓబన్న గారిది. ఆనాడు ఓబన్న చూపించిన సాహసము, ధైర్యము, యుగ పురుషులు ఊరికే చరిత్రలోకి ఎక్కరు. చరిత్రలో ఎక్కాలి అంటే త్యాగం ఉండాలి, సాహసం ఉండాలి, ధైర్యం ఉండాలి, తెగింపు ఉండాలి. అవన్నీ ఉంటేనే చరిత్ర పుటలకు ఎక్కుతాం. ఓబన్న గారు అవన్నీ ప్రదర్శించినారు కాబట్టే ఇవాళ మనం స్మరించుకునే విధంగా రెండు వందల యాభై సంవత్సరాల తర్వాత మనం స్మరించుకుంటున్నామంటే ఆనాడు వారు చూపిన ధైర్య సాహసాలు, ఆయన పటిమ, ఆయన త్యాగం. వీళ్ళ బ్రిటిష్ ప్రభుత్వం పైన చాలామంది పోరాడినారు. చరిత్రలోకి ఎక్కినటువంటి ఓబన్న ఇలా మీకే కాదు మాకు కూడా ఆదర్శం. మిత్రులారా, మీరు మేము వేరు కాదు, బీసీలమంతా ఒకటే. అది వడ్డెరలైనా, గౌడ్లైనా, పద్మశాలైనా, మనమంతన కులం కాపులైనా, మా మెట్టు సాయి కులం మత్స్యకారులైనా మనమంతా బీసీ బిడ్డలమే. ఒకటిగా ఉండాలి. కులాలుంటాయి, ఏ కులం వారిని వారు గౌరవించుకోవాలి. కానీ వాళ్ళ సమయం ఏంటంటే కులాల్ని పక్కన పెట్టి మనమంతా ఏకమవ్వాల్సిన సమయం వచ్చింది. బీసీలంతా ఏకమవ్వాలి, అయితేనే మనకు రావాల్సిన మన వాటా తెచ్చుకోగలుగుతాం. ఇదెందుకు మనం వెనుకబడి ఉన్నాం? కారణం ఏమిటి? మనం ఐక్యం అయితలేం కాబట్టి. మనం ఐక్యమైతే మన వాటా మనకు వస్తుంది. మనం కులాల వారిగా ఎక్కడో అక్కడ చేయడం బట్టి మన సంఖ్య తెలియక మనం వీక్ అవుతా ఉన్నామనే మాట గ్రహించుకోవాల్సిన అవసరం ఉన్నది. మనమందరం ఏకమైతే ఎవరు మనకు సాటి రారు. ఎంత ఉన్నాం ఈ రాష్ట్ర జనాభాలో మనం యాభై ఆరు శాతానికి పైగా ఉన్నాం. మరి మన వాటా మనకి రావాలి కదా, రావట్లేదనే రాహుల్ గాంధీ గారు కుల సర్వేకి శ్రీకారం చుట్టారు. తెలుసా మీకు? ఎంతమందికి తెలుసు ఇక్కడ కుల సర్వే జరుగుతూ ఉంది రాష్ట్రంలోనే మాట? ఎందుకు జరుగుతూ ఉంది కుల సర్వే? రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం కుల సర్వే ఎందుకు ఆదేశించింది? ఇలా బీసీ కమిషన్ చైర్మన్ గారు కూర్చో ఉన్నారు ఇక్కడ. గడిచిన నాలుగు మాసాలుగా అహర్నిశలు దానిపై ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు.
నిరంజన్ గారి కోసం కాదు, మన కోసం చేస్తూ ఉన్నారు, మన హక్కుల కోసం చేస్తూ ఉన్నారు. మన తరం మనదైపోయింది, మన వెనుక వచ్చే మన బిడ్డలు మన తరం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ దైవజ్ఞ శర్మ గారు ఉన్నారు, నిరంతరం ప్రజాసేవలో ఉంటారు, దైవంతో పాటు ప్రజాసేవలో ఉంటారు. నేను ఎందుకు చెప్తా ఉన్నాను, రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేసే సమయంలో వాడు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు చేసిన యాత్రలో వారికి వచ్చిన సలహాలు సూచనలే కాకుండా చాలా చోట్ల ప్రజల ఆక్రందనలు, ప్రజల ఏడ్పులు, ప్రజల బాధను అర్థం చేసుకొని ఈ దేశంలో బీదవాడు మరింత బీదవాడు అవుతా ఉన్నాడు, అదాని అంబానీ లాంటి వారు మరింత ధనికులు అవుతా ఉన్నారు. దానికి కారణం ఈ దేశాన్ని పాలిస్తున్న బీజేపీ నాయకుడు మోడీ యొక్క పాలసీస్, మోడీ యొక్క వెసులుబాట్లు, మోడీ యొక్క సహకారం వల్ల రెండు వేల పద్నాలుగులో యాభై వేల కోట్లు కూడా ఆస్తులు లేనట్టు అదాని ఇవాళ లక్షల కోట్లకు ఎట్లా పడగెడతారు? ఒడ్డెరు రాళ్ళు కొట్టి కొట్టి ఎంత కష్టపడి ఎంత సంపాదించగలుగుతా ఉన్నాం? సంవత్సరంలో ఏమైనా వెనకేసుకోగలుగుతున్నామా? మరి ఏమీ వ్యాపారం లేని అదాని ఇన్ని లక్షల కోట్లకు ఎట్లా పడగెడతా ఉన్నాడు? ఎవరు సొత్తు దోసుకొని పడగెడతా ఉన్నాడు? ప్రజల సొత్తు, ప్రజల సొత్తుని ప్రభుత్వ సహకారంతో కొల్లగొట్టేస్తా ఉన్నారు. ఇలా అదాని అంబానీలు ఎందుకు అంత పెద్ద ఎత్తున ఎదుగుతా ఉన్నారు? ఇది మోడీ వెసులుబాటు వల్ల, మోడీ ప్రభుత్వం తీసుకున్న పాలసీల వల్ల. దీన్ని అధిగమించాలంటే ఈ దేశంలో బీదవారికి రావాల్సిన వాటా, ప్రభుత్వ పరంగా రావాల్సిన వాటా బీదవారికి రావాలి అంటే రిజర్వేషన్లు ఒకటే మార్గం అని గ్రహించినట్టు రాహుల్ గాంధీ గారు కుల సర్వేకి శ్రీకారం చుట్టారు. ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్న ముఖ్యమంత్రి ఒక రెడ్డి ఎస్టుడే కూడా కుల సర్వేకి ఆదేశించినారు. తక్షణమే నిరంజన్ గారిని చైర్మన్గా వేయడం, క్యాబినెట్లో నిర్ణయం చేయడం, అసెంబ్లీలో చర్చ పెట్టడం, బిల్లు రూపంలో తీసుకురావడం, ఇలా సర్వే జరపడం. మా మిత్రుడు శ్రీనివాస్ గౌడ్ గారు అరునిత్యం మా ఇంట ఉండి ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇస్తూ పెద్దలు హనుమంతరావు గారి నేతృత్వంతో పలుమార్లు ముఖ్యమంత్రిని కలిసి ఇలా కుల సర్వేకి శ్రీకారం చుట్టాం. నేను అనుకుంటా తొంభై ఐదు శాతం పైన సర్వే జరిగింది. ఈ సర్వే విజయవంతం అవుతే పాలు పాలు నీళ్లు నీళ్లు సపరేట్ అవుతాయి. మిత్రులారా, మనం ఈ రాష్ట్రంలో ఎంత వాటాలున్నో స్పష్టమవుతుంది. అప్పుడు కదా మనం అడిగేది, మా వాటా మాకు కావాలి, మేము ఇంత శాతం ఉన్నాం ఈ రాష్ట్ర జనాభాలో, మాకిచ్చే రాజకీయ వాటా, మాకిచ్చే ఆర్థిక వాటా, మాకిచ్చే జాబ్స్లో వాటా రావాలని అడగటానికి ఆస్కారం వస్తుంది. కాబట్టే ఈ సర్వేకి శ్రీకారం చుట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం అనే మాట చెప్తా ఉన్నాను. సుప్రీంకోర్టు సీలింగ్ ఉంది, యాభై శాతానికి రిజర్వేషన్ మించకూడదని.
కానీ తమిళనాడులో అధిగమించారు. కారణం తొమ్మిది షెడ్యూల్లో పెట్టినారు, తొమ్మిదవ షెడ్యూల్లో. ఇక్కడ కూడా రేపు సర్వే రిపోర్ట్ వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి పంపి మాకింత జనాభా ఉంది, మా వాటా పెరగాలి, మా రిజర్వేషన్ పెరగాలని గట్టిగా అడిగే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఇక్కడ అనే మాట చెప్తా ఉన్నాను. దానికి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్కతో క్యాబినెట్ మొత్తం కూడా సిద్ధంగా ఉంది. మిత్రులారా, ఒడ్డెర జాతులు మీరు మీరు చిన్నగా చేసుకోవద్దు. మేము చిన్నవాళ్ళు అనుకుని ఎప్పుడు అనుకోకూడదు. మీరు బీసీ జనాభాలో ఒక భాగం అనేది మర్చిపోకూడదు. మాలో మీరు భాగం అనే మాట మర్చిపోకూడదు. మనమంతా ఐక్యంగా ఉంటే మనకు రావాల్సిన వాటాలు అవే వస్తాయి అనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇలా రాహుల్ రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షుడిగా నేను మీకు ఒక మాట ఇస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మీ సహకారం లేకుండా రాలే. మీరందరూ గట్టిగా నిలబడితేనే వచ్చింది. మీరు తెచ్చుకున్న ప్రభుత్వం కాబట్టి మీకోసం పనిచేస్తున్న మాట కూడా సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మిత్రులు అడిగినారు ప్రత్యేక కార్పొరేషన్ అని, ప్రయత్నం చేస్తాం, ముఖ్యమంత్రితో మాట్లాడతాం. పెద్దలు హనుమంతరావు గారు అక్కడ ఉన్నారు, నిరంజన్ గారు ఉన్నారు, జైపాల్ గారు ఉన్నారు. డెఫినెట్గా మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి అన్నారు. జనాభా లెక్కలు తేలిన తర్వాత మీరు ఎంత శాతంలో ఉంటే అంత రిజర్వేషన్ అడిగే హక్కు మనకు వస్తుంది. ఏ కులం ఎంత జనాభా ఉంటే అంత అడిగే హక్కు ఉంటుంది. మైనింగ్ జీవో అన్నారు, దాన్ని కూడా ముఖ్యమంత్రి చర్చిస్తాం. మిత్రులారా, ప్రభుత్వ పరంగా మీకు రావాల్సిన వాటా విషయంలో డెఫినెట్గా ప్రయత్నం చేస్తాం. జైపాల్ గారు మాతో పాటు పీసీసీ ప్రధాన కార్యదర్శిగా ఉండే, కార్పొరేషన్ చైర్మన్ లిస్ట్ అయిపోయింది. నాకెప్పుడో రాత్రి గుర్తొచ్చింది పదకొండు గంటలకి, ఎక్కడో మిస్ అయినాం, జైపాల్ గారి పేరు మిస్ అయిందని. నేను పదకొండున్నరకి ముఖ్యమంత్రి గారు నిద్రలేపి చెప్పిన, జైపాల్ గారు మనతో పాటు కష్టపడ్డారు. ఒడ్డెర జాతి నుంచి ఆ స్థాయికి ఎదిగిన నాయకుడు, ఆర్థికంగా కొంత బలంగా ఉన్న నాయకుడు, ఆయన పేరు లిస్టులో లేదని. పొద్దున మళ్ళీ తొమ్మిది గంటలకు ఆయన పేరు లిస్టులో యాడ్ అయింది, చైర్మన్ అయినారు. చైర్మన్తో సరిపెట్టుకోవడం కాదు, ఎప్పుడో పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో మా శ్రీనివాస్ గౌడ్ గారు చెప్తారు, ప్రసాద్ అనే ఎమ్మెల్యే మధిర నుంచి ఎమ్మెల్యే ఉండే ఒడ్డెర కులానికి, అవునా? ఆ స్థాయికి ఎదగాలి మీరు కూడా, ఎమ్మెల్యేలుగా పోటీ చేసే స్థాయికి ఎదగాలి. కార్పొరేషన్ చైర్మన్లు సరిపోదు, మీ కులాన్ని రిప్రజెంట్ చేసే వ్యక్తులు ఎమ్మెల్యే స్థాయికి ఎదగాలి. ఆ దశగా మీరు ప్రయత్నం చేయాలి. ఎమ్మెల్యేగా ఎదగాలంటే ఇంట్లో కూర్చుంటే రాదు, మీ ఐక్యత ముందు చాటాలి.
మీలో సమర్థవంత నాయకులను చూపాలి. ఫలానా నియోజకవర్గంలో ఫలానా వ్యక్తికి ఇస్తే గెలుస్తాడు అనే నమ్మకం కలుగజేయాలి. అప్పుడే సీట్లు వస్తాయి, అప్పుడే ఎమ్మెల్యేలు అవుతారు. మీ కులానికి కొంతమంది ఎమ్మెల్యేలు అవుతే మీ సమస్యలు పరిష్కారమైన అవకాశం కూడా సులువుగా ఉంటుందనే మాట కూడా సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మా కోరిక, అలా కాంగ్రెస్ పార్టీ కోరిక, అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి, అన్ని ప్రాంతాల వారికి సముచిత స్థానం ఇవ్వాలని, ఆ స్థాయికి మీరు ఎదగాలని ఆ కోరికతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో పనిచేస్తూ ఉంది. మిత్రమా, నేను చెప్తా ఉన్నాను, ప్రభుత్వ పరంగా రావాల్సిన వాటా కోసం మేము ప్రయత్నం చేస్తాం. పీసీసీలో కూడా కమిటీలో కూడా తగు స్థానం ఇస్తాము మీకు అనే మాట కూడా చెప్తా ఉన్నాను. వడ్డెర కమ్యూనిటీ వారికి, రాష్ట్ర స్థాయి నాయకత్వం ఉన్న వారికి పీసీసీ కమిటీలో కూడా స్థానం కలగజేస్తాం మిత్రులారా. ఇలా చాలా మంది మిత్రులు చెప్పారు, గతంలో టీడీపీ ఏం చేసింది, బీఆర్ఎస్ ఏం చేసింది అనేది. మిత్రులారా, రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతే రాష్ట్రాన్ని భద్రంగా ఉంచుతాడని, బంగారు తెలంగాణ తెస్తాడని, మా ఉద్యోగాలు మాకు వస్తాయని, మేము స్వపరిపాలన చేసుకుంటామని. జరిగిందా మిత్రమా? పదేళ్లుగా
జరగలేదు,
ఎందుకు జరగలేదు? కుటుంబ పాలన జరిగింది. ఎన్నికలకు వచ్చే వరకు చెప్పిన మాటలను కూడా పక్కన పెట్టాడు కేసీఆర్. కుటుంబంలో ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు, మన ఉద్యోగాలు మర్చిపోయాడు. పదేళ్లలో వారు ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాల సంఖ్య పదేళ్లలో యాభై వేలు దాటలే. మనం పదకొండు మాసాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు యాభై ఆరు వేలు. కరెక్టేనా శ్రీనివాస్ గౌడ్? మాకన్నా ఎక్కువ లెక్కలు మీ దగ్గర ఉంటాయి. యాభై ఆరు వేలు అంటే నెలకు ఐదు వేలు ఉద్యోగాలు ఇచ్చినాం. వారెండు ఇచ్చిండ్రు? సంవత్సరానికి ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వలే. ఇది తేడా. కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టి లక్ష ఇరవై వేల కోట్లు గోదావరి నదిలో పోసిండ్రు. పనికిరాని ప్రాజెక్ట్ అంటా నేను, ఎందుకంటే ఒక ఎకరం నీరు వాలాలంటే యాభై వేల రూపాయల కరెంటు బిల్లు అవుతుంది ఒక పంటకి. వెళ్తుందా పంట? మరి లక్ష రూపాయల పంట వెళ్తుందా ఒక ఎకరంలా? నాట్లు, పోట్లు, ఎరువులు ఇవన్నీ ఖర్చులు వేసుకుంటే అంత కరెంటు బిల్లు పెట్టి కట్టి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకు కట్టినారు? కమిషన్ల కోసం కట్టినారు. పోనీ కట్టిన ప్రాజెక్ట్ అని ఉందా? బీటలు వారుతా ఉంది. ఈ రకంగా ప్రజాసొత్తుని విచ్చలు విడిగా దుర్వినియోగం చేశారు టీఆర్ఎస్ నాయకులు. కేటీఆర్ గారు నిబంధనల విరుద్ధంగా సొంత డబ్బు అనుకొని ప్రభుత్వ డబ్బును ఒక ప్రైవేట్ ఖజానాకి ట్రాన్స్ఫర్ చేశాడు. ఇలా జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తే కోట్ల చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఇలా చెప్పుతా పోతే విపరీతమైన దోపిడీ పదేళ్ళలో జరిగింది. అది భూముల పేరిట జరిగింది, పరిపాలన పేరిట జరిగింది, ప్రాజెక్టుల పేరిట జరిగింది. అందుకే ప్రజలు ఈ దోపిడీ ఎక్కువైంది, ఇంకా కేసీఆర్ ఉంటే రాష్ట్రం నాశనం అవుతుందనే కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకొచ్చినారు. ఆ పరిపాలన గాడిలో పెట్టే పనిలో ఉన్నాం, ఇప్పుడు రిపేర్ చేసే పనిలో ఉన్నాం. ఏడు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేసిండు మిత్రమా. ఈ రాష్ట్రానికి పదహారు పదిహేడు మంది ముఖ్యమంత్రులు చేశారు. ఎంతమంది అన్నా నిరంజన? కేసీఆర్కి ముందు దాదాపు పదహారు మంది ముఖ్యమంత్రులు, అందులో మెజారిటీ కాంగ్రెస్ వారు, తర్వాత టీడీపీ వారు. పదహారు మంది ముఖ్యమంత్రులు అరవై ఐదేళ్ళ చేసిన అప్పు ఎంత అంటే అరవై ఎనిమిది వేల కోట్లు. ఈ మహానుభావుడు పదేళ్ళు చేసిన అప్పు ఆరున్నర లక్షల కోట్లు. ఇలా ఏడు లక్షల ముప్పై వేల కోట్లకి మనం ఆరున్నర వేల కోట్ల ప్రభుత్వ ఆదాయం నుంచి ప్రతి నెల వడ్డీ ఉండు ఇన్స్టాల్మెంట్ కడతా ఉన్నాం. ఇది ఆయన చేసిన ఘనకార్యం. ఒక్క కార్పొరేషన్కి ఒక వెయ్యి ఒక లక్ష రూపాయలు ఇచ్చిన పాపాన పోలే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పది కార్పొరేషన్ వేసాం. దాంట్లో భాగంగానే వల్ల జయపాల్ గారు ఒక కార్పొరేషన్, మెట్టు సాయి గారు ఒక కార్పొరేషన్, నరసింహారెడ్డి గారు ఒక కార్పొరేషన్, ఉబేదుల్లా గారు ఒక కార్పొరేషన్కి చైర్మన్లు కాగలిగినారు. డబ్బులు ఇస్తా ఉన్నాం, నిధులు ఇస్తా ఉన్నాం. ఒక్క కార్పొరేషన్ పట్టుమానికి లక్ష రూపాయలు ఇయ్యనటువంటి టీఆర్ఎస్ నాయకులు మా కవితమ్మ మొన్న ధర్నా చేస్తుంది బీసీల గురించి. అసలు ఏమైనా అర్థం ఉందా? పదేళ్ళు మీరు ఏం ఎలగబెట్టారు బీసీల కోసం అని ధర్నా చేస్తా ఉన్నారు. ఇలా కొన్ని సంఘాల నాయకులు పోయి కూర్చున్నారు దాంట్లో. నేను సూటిగా మీ ద్వారా ఆ సంఘాల నాయకులు అడుగుతా ఉన్నాను, అరే మీరు ధర్నాలు వెళ్ళి కూర్చునే ముందు ఒక్కసారి కవిత నిలదీయాలి కదా. మీరు పదేళ్ళలో బీసీలకు ఏం ఎలుగబెట్టారు, ఏం కార్యక్రమాలు ఇచ్చారు, ఏం నిధులు ఇచ్చారు, ఏం ఉద్యోగాలు ఇచ్చారు, ఒకసారి అడగాలి కదా మనం. ఏం అడగకుండా వాళ్ళు ధర్నా చేస్తే మనం పోయి కూర్చుంటే అర్థమేముంది? ఇలా కపట ప్రేమ ప్రదర్శిస్తూ ఉన్నారు, ముసలి కన్నురు తీరుస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కాదు, ఎప్పుడైనా ఇందిరాగాంధీ మొదలుకొని ఇవాళ రాహుల్ గాంధీ వరకు కాంగ్రెస్ తపనంతా కూడా బీద ప్రజానికి యొక్క బాధలే. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఈ దేశంలో ఎవరైనా మేలు చేశారనేది కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకే పార్టీ చేయలే, చేయపోదు కూడా. కాస్తో కూస్తో ఎన్టీ రామారావు చేయగలిగినాడు, ఉన్న వాస్తవం. మనవాడు కాకపోయినా, మన పార్టీ కాకపోయినా ఎన్టీ రామారావు గారు కొంత చేయగలిగినాడు. కానీ ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఎవరైనా మేలు చేస్తారంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. భవిష్యత్తులో కూడా మేలు చేస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇలా ఓబన్న గారిని స్మరించుకునే అవకాశం, ఆయన ధైర్య సాహసాల ముందు మనం చాలా చిన్నవాళ్ళం మనం. అలాంటి మహానుభావుడి యొక్క జయంతి జరుపుకునే సందర్భంలో వడ్డెర కమిటీ మిత్రులందరూ కూడా వారి జయంతోత్సవ అభినందనలు. మీరు ఎదగాలి, ఎదగాలంటే మీ పిల్లలు చదువుకోవాలి మిత్రమా. చదువు లేనిది ప్రపంచంలో ఇప్పుడు ఏమీ లేదు. పోయిన పోయిన గత కాలం క్రితం ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు, బ్లాక్ అండ్ వైట్ పోర్టబుల్ టీవీలు చూస్తుంటారు. ఇక్కడ కొత్త తరం చూడలే, చిన్న టీవీలు ఉండే పద్నాలుగు ఇంచులు. చదువుకోకుండా పోర్టబుల్ టీవీ లాంటి జీవితం, చదువుకుంటే ఇలా వంద ఇంచుల టీవీలు, కలర్ఫుల్ టీవీలు వచ్చి అలాంటి జీవితం ఉంటుంది. పిల్లల్ని చదివియాలి.
ఏ కులం వారైనా చదివితేనే ప్రపంచము. కష్టం ఉంటుంది ప్రతి తల్లిదండ్రులకు చదివించడానికి, కానీ కష్టమైనా చదివించాలి, చదువుకుంటేనే భవిష్యత్తు అనే మాట మీకు సెలవిస్తూ మరొక్కసారి ఓబన్న గారికి నివాళులు. అలాంటి మహానుభావుడి యొక్క జయంతిలో పాల్గొనే అవకాశం మనకు రావడం అదృష్టంగా భావిస్తా ఉన్నాం. గాంధీ భవన్ ఇంకొక సమావేశం ఉంది కాబట్టి ఈ మీటింగ్ పెద్దలు హనుమంతరావు గారు, నిరంజన్ గారు ఉంటారు కాబట్టి మిగతా మాట్లాడేవారు కూడా అందరూ మాట్లాడండి, చెప్పాల్సిన మాటలు చెప్పండి అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, భవిష్యత్తులో మీ కులాన్ని, మన కులాన్ని, ఒడ్డర కులాన్ని అన్ని అంగులతో ఆదుకుందాము. రాజకీయంగా ఎదగడానికి అవసరమైన అవకాశాలు కలగజేద్దాము. అన్ని కులాల వారు ఈ సమాజంలో ఎదగాలని ఆకాంక్ష కాంగ్రెస్ పార్టీది అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ అందరి నుండి సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఇప్పుడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.